నమస్కారం, నేను మీ జీవిత. మెదక్ జిల్లా రేగోడు మండల కేంద్రంలోని శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి డెబ్బై ఐదవ వార్షికోత్సవం చాలా ఘనంగా జరుపుకున్నారు. బుధవారం నాడు స్వామి వారిని దర్శించుకోవడానికి భక్తులు విచ్చేసి కొబ్బరికాయలు కొట్టి స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించిన రేగోడు మండల విశ్వ బ్రహ్మ సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు ఉసలి రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. సంఘం సభ్యులు సుమన్, నరేష్, సతీష్, బ్రహ్మం, ఆంజనేయులు, చెన్నయ్య, ఉపేంద్ర తదితరులు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో గురువారం నాడు పోలేరమ్మకు సాయంత్రం ఆరు గంటలకు బోనాలు ఉంటాయని ఆలయ కమిటీ అధ్యక్షులు పూర్ణచందర్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కిషన్, దిగంబర్ స్వామివారిని దర్శించుకుని అనంతరం మొక్కులు చెల్లించుకున్నారు. గురువారం నాడు మూడు నాలుగు గంటల సమయంలో కుస్తీల పోటీలు మారుపల్లి పోలీస్ స్టేషన్ కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ జాతరను విజయవంతం చేయాల్సిందిగా పూజారి శివకుమార్ తెలిపారు. బ్రహ్మం గారి బయలు నాటకం జరుగుతుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ వచ్చి నాటకాలను వీక్షించాలని ఆలయ కమిటీ అధ్యక్షులు పూర్ణచందర్ తెలిపారు.
మెదక్ జిల్లా రేగోడ్ మండలంలోని శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి మరి ఈ స్వామివారి మన తెలంగాణలోని ప్రసిద్ధి కాంచిన ఏకైక మఠం అని మన భక్తులు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ స్వామివారికి ఇక్కడ కందిమల్లపల్లి నుంచి మరియు ఆయన పూలమాలు పూలు తీసుకొచ్చేసి జీవ సమాధి చేయడం జరిగింది. మన ఈ జీవ సమాధి చేయడం వల్ల మన ఇక్కడ మనతో పాటు ఇంకా ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయో మరి మనతో పాటు మరి ఇది బ్రహ్మంగారి స్వామి స్వామి అధ్యక్షులు మరి పూర్ణచంద్ర గారు ఉన్నారు. పూర్ణచంద్ర గారిని అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అందరికీ. శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం రేగోడు నుండి మాట్లాడుతున్నాం మేము. ఇక్కడ ఏదైతే తెలంగాణలో మన రేగోడు మండల కేంద్రంలో వెలిసిన బ్రహ్మంగారి మఠం ఏదైతుందో ఆ తెలంగాణలో ఏకైక మఠంగా ప్రసిద్ధిగాంచింది. మఠం నిర్మించడానికి ఎక్కడైనా గుళ్ళు ఉంటాయి, ఇక్కడ మాత్రం మఠం ఉంది. సమాధికి ఇక్కడ పూజలు జరుగుతాయి, ఈ ఆలయంలో సమాధికి పూజలు జరుగుతాయి. అదేవిధంగా ఈ సమాధి నిర్మించడానికి ముఖ్య గల ముఖ్య కారణం ఏంటంటే రేగోడులో ఓ వంద సంవత్సరాల క్రితం ఆ అంతుచిక్కని వ్యాధి సోకడంతో ఇక్కడ ఉన్న బ్రహ్మంగారి భక్తులు, అదేవిధంగా కుల వృత్తుల వారు అందరూ కూడా కుల మతాలకు అతీతంగా బ్రహ్మంగారిని మొక్కుకోవడం జరిగింది. ఆ వ్యాధి తరలిపోతే తరలి వెళ్ళి వ్యాధి నయమైపోతే మీ మఠం సమాధిని నిర్మించుకుంటామని ఆ మొక్కడమే తడవుగా ఆ వ్యాధి తరలిపోవడము, ఈ భక్తులందరూ కూడా బ్రహ్మంగారి మఠం వెళ్ళడము, అక్కడి నుండి ప్రసాదంగా ఆయన సమాధి పై నుంచి పూలు, ప్రసాదము, ఇతర వస్తువులు అప్పటి ఆ, మఠాధిపతి అయిన శ్రీనివాసాచార్యులు గారి దగ్గర నుంచి అనుమతి తీసుకొని ఇక్కడ వచ్చి ప్రసాద సమాధి నిర్మించడం జరిగింది. ఇప్పటికి కూడా బ్రహ్మంగారి మఠానికి రేగోడు మఠానికి చాలా అనుసంధానము, అవినాభావ సంబంధం ఉంటుంది. అక్కడ వాళ్ళు కూడా రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. అదే క్రమంలో ఏదైతే అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆ బ్రహ్మంగారి మఠం వద్ద జరుగుతున్నట్టుగానే ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు కూడా అదే విధంగా జరుగుతాయి. అదేవిధంగా భక్తులకు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా వీరబ్రహ్మేంద్ర స్వామి ఇక్కడ కొలువు తీరడం మా స్థానికంగా మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడే బ్రహ్మంగారి మఠానికి ఆనుకొని ఆ జంట గుళ్ళు ఉంటాయి. అందులో భాగంగా శరబాక లింగమయ్య గారు ఉంటారు. ఆయనకు నాలుగు వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఆయన కింటిన్ మోనేశ్వర్ గారి శిష్యుడు. ఆధ్యాత్మిక సేవలో భాగంగా ప్రచారం ప్రచారానికి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆధ్యాత్మిక ప్రచారం చేస్తూనే ఆ ఇక్కడే ఐక్యమయ్యారు. ఆయన సమాధి నిజ సమాధి. ఆయనకు కూడా ఆ విపరీతమైన ఆ ఆయన సమాధికి మొక్కుకున్న వాళ్ళకు కూడా విపరీతమైన కోరికలు కానీ జన ఆ భక్తులకు కోరిన కోరికలు తీరుస్తూ ఆయన కూడా ఇక్కడ కొంగు బంగారంగా వెలిసి వెలిసి వెలిశారు. ఈ క్రమంలో ఈసారి డెబ్బై ఐదో వార్షికోత్సవం సందర్భంగా ఈసారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమ కార్యక్రమాలు అనేవి అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఆ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి ముఖ్యంగా ఆ అప్పసముద్రం శైవగమన వీరబ్రహ్మేంద్ర స్వామి శైవగమన పాఠశాల కందిమల్లయపల్లి ప్రధాన ప్రధానాచార్యులు అప్పసముద్రం చంద్రశేఖరాచార్యులు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా మఠాధిపతి పూజారి శివకుమార్ గారి ఆధ్వర్యంలో ఈ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు నిర్వహించాం. ముఖ్యంగా శరబాకలింగమయ్య గారికి ఇదివరకు సమాధి ఉండే, ఇప్పుడు ఆయన ప్రతిమను కూడా తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా కాలభైరవ స్వామి విగ్రహము, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహము వీటిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించాము. ఇక్కడ నుండి ఈ విగ్రహాలన్నిటికీ కూడా ఆ నిత్య పూజలు జరుగుతూనే ఉంటాయి. భక్తులు వాళ్ళ పరిహార పూజలకు సైతం కాలభైరవ స్వామి కావచ్చు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కావచ్చు, బ్రహ్మంగారి బ్రహ్మంగారికి కావచ్చు, శరబాక లింగమయ్య గారు భక్తులు ఎల్లవేళలా మా మఠం పూజారులు అందుబాటులో ఉంటారు. మీకు మీకు సంబంధించి పరిహార పూజలు చేయడానికి మీరు ఏదైనా సమస్యలు ఉంటే కూడా మా వచ్చి మఠం వద్ద మొక్కుకుంటే మీ సమస్యలు తీరుతాయని ఆ మా మా స్థానికంగా మాకు చాలా నమ్మకం. మీరు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాల్లో పాల్గొని అదేవిధంగా మఠం అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు కూడా అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
సరే, వరకు మనం చూసినాము రేగోడు మా బ్రహ్మంగారి జాతరకు అనేకమైనటువంటి భక్తులు వచ్చి స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మరియు పిల్లలకు సంబంధించినటువంటి బెలూన్స్ కానీ మన ప్రతి ఒక్కరి అన్ని సౌకర్యాలు మరియు గత సముద్ర సంవత్సరం కంటే ఈ సంవత్సరము చాలా ఎక్కువ భక్తులు వచ్చిందని ఆలయ కమిటీ శివకుమారు తెలపడం జరిగింది. ఆ మరొక మనం మాట్లాడదాం.
అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ ఉత్సవాల్లో ప్రతిసారి ఈసారి డెబ్బై ఐదవ వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి ఏటా కూడా బయలు నాటక ప్రదర్శన జరుగుతుంది. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి చరిత్ర కావచ్చు, ఓ సంవత్సరంలో వెంకటేశ్వర మహాత్మ్యం, ఇలా మా దగ్గర ఉన్న బయలు నాటకం సంబంధించిన కళాకారులు ఆనాదిగా వస్తున్న ఆచారాన్ని, ఆ కళా సంపదను పదిలపరుస్తూ భవిష్యత్ యువతకు కూడా ఇప్పుడు ప్రజెంట్ ఒక పది సంవత్సరాల పిల్లాడికి కూడా ఒక బయలు నాటకాన్ని నేర్పిస్తూ బయలు నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు. ఆ ఆ ప్రదర్శన చూడడానికి కూడా జిల్లా నలుమూలల నుంచి కూడా భక్తులు, ఔత్సాహికులు రావడం మా అది ఆనందంగా మాకు అనిపిస్తుంది. రెండు రకాల రెండు ఆటలు కంటిన్యూషన్ గా దుర్గమ్మ ఆట ఈసారి, అదేవిధంగా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆట కూడా నడుస్తుంది. అదేవిధంగా కుస్తీ పోటీలు కూడా నిర్వహిస్తాము ప్రతి ఏటా ఈసారి. అదేవిధంగా పోలేరమ్మ జాతరను కూడా ఈ సందర్భంగా నిర్వహిస్తాము.
Thanks for watching.